నాగరాజు, లింగమయ్య, మరి కత్తి నారాయణ స్వామి, వీరభద్ర స్వామి, జె మల్లికార్జున, చిరంజీవి, వీళ్ళందరినీ కూడా జిల్లా కార్యవర్గ
సర్లే తీసుకొచ్చి భాషకి ఇచ్చి ఎంత ఛార్జీ గుర్తుకి దించి రెండు వందలు పెడతా. ఛార్జీకి డబ్బులు ఇచ్చి పోయిరా పోని చెప్తా. పోయి ఇప్పుడు అన్నం తినేసి రమ్మని చెప్తా. ఈరోజు శుక్రవారం ఏం కాదు కదా.
నీయలో మన అన్నలు నిలిచారనీయలో, మన అన్నలు నిలిచారనీయలో,
ప్రజల కొరకు ఎన్నియలో మన అన్నలు నిలిచారు.
కమ్యూనిస్ట్ పార్టీ గట్టిగా జయప్రదం చేయండి. అనంతపురం జిల్లా భారత కమ్యూనిస్ట్ పార్టీ మహాసభలను జయప్రదం చేయండి.
జయప్రదం చేయండి,
సిపిఐ మహాసభలను
జయప్రదం చేయండి.
ఇప్పుడే పంపిస్తా, మళ్ళీ ఎందుకు భాష వచ్చేస్తాడు అయ్యాలకి.
జిల్లా దయచేసి కంప్లీట్ జెండాలన్నీ కూడా కింద దించాల్సిందిగా కోరుతా ఉన్నాం. చేతుల్లో ఉన్నటువంటి జెండాలు. జిల్లా కార్యవర్గ సభ్యులు కామ్రేడ్ గోవింద్ గారు, కామ్రేడ్ పద్మావతి గారు,
నేను పోయేది అతను పోయేది. ఓకేనా?
మీరందరూ చీరలు కూర్చోవాలి.
మాటలు చూసుకుని నా చేతికి వస్తే నేనే పోతా, లేదంటే బస్సులో పోయాను తినేసి వస్తా, అంతే కదా.
అనంతపురంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఇరవై ఐదవ జిల్లా మహాసభల సందర్భంగా ఆర్ట్స్ కాలేజీ గ్రౌండ్ నుండి మహా ప్రదర్శన ప్రారంభమైంది.
నేను నీకు మాటలు అందజేయాల. ఎన్ని కిలోమీటర్లు అది మీ ఊరు?
ఇవాళ చాలా అద్భుతంగా కళాకారులు నృత్యంతో, డప్పు కళాకారులు, చెక్క భజన కళాకారులు, గురువయ్యలు, ఉరుమలయ్యలు వాళ్ళందరూ కూడా ఈరోజు వాతావరణం కూడా సహకరించింది.
నేను పోతా, నేను పోతాను. సరే సరే.
వరుసగా వర్షాలు వస్తూ ఉన్నాయి. కానీ ఇవాళ రామకృష్ణ గారు అనంతపురం రావడంతో ఉద్యమాల పోరాట నాయకుడు, మాజీ శాసనసభ్యులు, ఏపీ సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ రామకృష్ణ గారు, విద్యార్థి ఉద్యమం నుంచి ఎర్ర జెండా పట్టినటువంటి కామ్రేడ్ అక్కినేని వనజ గారు, కార్మిక నాయకుడిగా హంద్రీనీవా సాధన కోసం కృషి చేసినటువంటి సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కామ్రేడ్ డి జగదీష్ గారు, సత్యసాయి జిల్లా కార్యదర్శులు కామ్రేడ్ పి నారాయణ స్వామి మల్లికార్జున గారు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు జాన్సన్ బాబు గారు, కార్యదర్శి వర్గ సభ్యులు ఎండి సంజీవమ్మ గారు, కేశవరెడ్డి గారు, శ్రీరాములు గారు, రాజారెడ్డి గారు, రామకృష్ణ గారు, గోపాల్ గారు, పద్మావతి గారు, చెన్నప్ప గారు, రమణయ్య గారు, రాజేష్ పెదయ్య గారు, నారాయణ స్వామి, సంతోష్, వైఎల్ రామాంజనేయులు, మురళి గారు.
రెండే రెండు మనం ఇస్తాయి.
సరే అన్న చెప్పినాడు కాబట్టి అటువంటి మహాసభలు గ్రామ శాఖల నుండి మండల మహాసభలు, నియోజకవర్గ మహాసభలు జరుపుకొని ఇవాళ జిల్లా మహాసభలు ఇక్కడ జరుపుకుంటా ఉన్నాం. ఇతర పెద్దలు ఇవాళ అనంతపురం జిల్లా కరువు జిల్లా, వలసపోతున్నటువంటి జిల్లా, ఇవాళ ఆత్మహత్యలు చేసుకుంటున్నటువంటి జిల్లా, ఏ ప్రభుత్వం అధికారంలో వచ్చినా టీమ్స్ వాటర్ కావాలని చెప్పి జైలుకు పోయినటువంటి ఘనత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐకి ఉందని చెప్పి మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. అదేవిధంగా ఇవాళ పేరూరు ప్రాజెక్టు ప్రాజెక్టు రెండు టీఎంసీల నీరు ఇవ్వలేనటువంటి ప్రభుత్వాలు ఇవాళ ప్రధానంగా ఇవాళ జీడిపల్లి రిజర్వ్ చేసి నూట నాలుగు చెరువు నింపి పీటీపీ ప్రాజెక్టు నీరు ఇవ్వాలి. అదేవిధంగా పేరూరు ప్రాజెక్టుని నిర్మించాల్సినటువంటి ఉంది. అనంతపురం జిల్లా సమగ్రాభివృద్ధి అంటే ఇవాళ పరిశ్రమ రావాలి, కుటీర పరిశ్రమలు రావాలి, అదేవిధంగా గార్మెంట్ పరిశ్రమ రావాలి, పని చేసుకునేటువంటి వేల మంది పనిచేసుకున్నటువంటి కార్మికులు ఉండాలి, అట్లాంటి పరిశ్రమ రావాలని కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా సమగ్రాభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలపైన రేపు ఇవాళ జరిగేటువంటి ఈ మహాసభల్లో చర్చించబోతా ఉన్నాం. భవిష్యత్తు కార్యాచరణ రూపొందించుకుంటామని చెప్పి మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా. ఇటీవల కాలంలో రాష్ట్ర ప్రభుత్వం ఎన్డీఏ సర్కార్, ఇవాళ డబల్ ఇంజిన్ సర్కార్ అధికారంలో వచ్చిన తర్వాత ఇవాళ సూపర్ సిక్స్ పథకాలన్నీ కూడా అమలుపరచాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. రామకృష్ణ గారు రాష్ట్ర పార్టీ పిలిపిస్తే ఇంటి స్థలాలు కావాలని చెప్పి గ్రామాల్లో మూడు సెంట్లు, పట్టణాల్లో నగరాల్లో రెండు సెంట్లు ఇమ్మని నాలుగు లక్షల రూపాయలు ఇస్తామని ప్రభుత్వం అంటే ఐదు లక్షలు కావాలని డిమాండ్ చేయడం జరిగింది. అందుకే వేల మంది వస్తా ఉన్నారు. ఎర్ర జెండా చేతపట్టుకొని కమ్యూనిస్ట్ పార్టీ నమ్మకంతో వేల మంది వస్తా ఉన్నారు. గ్రామ సచివాలయాల దగ్గర, మండలాల దగ్గర, ఎంఆర్ఓ కార్యాలయాల దగ్గర, ఆర్టీఓ కార్యాలయాల దగ్గర, కలెక్టర్ దగ్గర ధర్నా కార్యక్రమం నిర్వహించడం. ప్రతి అర్జీ కూడా న్యాయం జరగాలి. న్యాయం జరగకపోతే మిలిటెంట్ పద్ధతుల్లో పోరాటం చేస్తాం. అదేవిధంగా కరెంట్ ఛార్జీలు పెంచారు. ఇటీవల రామకృష్ణ గారు పిలిపిస్తే ఇవాళ కరెంట్ ఛార్జీలు తగ్గించాలని ఈ సంవత్సర కాలంలో పదహైదు వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలు పెంచారు. మరీ వడ్డించబోతా ఉన్నారు. పన్నెండు వేల ఏడు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయలు మరి పెంచబోతా ఉన్నారు. అవి తగ్గించాలి. గత ప్రభుత్వం అధికారం ఉన్నప్పుడు స్మార్ట్ మీటర్లు పెడితే ఇవాళ పగలగొట్టమని చెప్పినటువంటి ప్రభుత్వం లోకేష్ బాబు, చంద్రబాబు నాయుడు స్మార్ట్ మీటర్లు బిగిస్తా ఉన్నారు. ఇవాళ ఈ అంశం పైన మాట్లాడబోతా ఉన్నాం. ఇప్పటికే రామకృష్ణ గారు, నారాయణ గారు స్మార్ట్ మీటర్లు పగలగొట్టమని చెప్తా ఉన్నారు. పగలగొట్టి తీరుతాం. సార్ స్మార్ట్ మీటర్లు వెనక్కిపోయేంత వరకు ఈ పోరాటాన్ని కొనసాగిస్తాం. అదేవిధంగా అనంతపురం జిల్లాలో ఆరు వేల ఏడు వందల మంది క్రియాశీలక సభ్యులు ఉన్నారు. అంటే ఎర్ర సైన్యం, రెడ్ ఆర్మీ, ఈ రకమైనటువంటి కార్యకర్తలు ఉన్నటువంటి అనంతపురం జిల్లా మరింత క్రియాశీలకంగా పనిచేయాల్సిన అవసరం ఉంది. మహిళలకు రక్షణ లేదు. నరేంద్ర మోడీ క్యా బోల్తా హై, బేటీ బచావో బేటీ పడావో అంటాడు. బేటీ బచావో బేటీ పడావో అంటే బిడ్డను చదివించండి, బిడ్డని కాపాడండి. మన పక్కనే సత్యసాయి జిల్లాలో ఏడుగురాలపల్లిలో ఇవాళ పద్నాలుగు సంవత్సరాల అమ్మాయి, తొమ్మిది సంవత్సరాలు చదువుకుంటున్నటువంటి అమ్మాయి పైన పద్దెనిమిది మంది వాళ్ళ ఒకరి తర్వాత ఒకరి తర్వాత అత్యాచారం చేసినటువంటి వారు ఈ సమాజానికి అవసరమా నేను అంటా ఉన్నా. ఇక్కడే పక్కన గాజుల రామకృష్ణ కాలనీలో ప్రేమ పేరుతో చంపేస్తామన్నారు. అంటే ఇట్లాంటి సంఘ విద్రోహ శక్తులకు వ్యతిరేకంగా పోరాడాల్సినటువంటి అవసరం ఆసన్నమైందని చెప్పి మీ అందరికీ మనవి చేస్తా. ప్రభుత్వంలో ఉన్నటువంటి వారే కంచె చేను వేసినట్లుగా భూ కబ్జాలకంతగా పాల్పడతా ఉన్నారు. వీటన్నింటిపైన పోరాటాలకు సిద్ధపడాలని చెప్పి మీ అందరికీ నేను మనవి చేస్తా. రామకృష్ణ గారు.
ఎర్ర చీరలు ధరించి మరి భారీ ఎత్తున ఈ ర్యాలీలో పాల్గొన్న పార్టీ కార్యకర్తలందరికీ కూడా రాష్ట్ర కమ్యూనిస్ట్ పార్టీ తరఫున హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. మరి మన జిల్లా మహాసభలు అన్ని జిల్లాల్లో కూడా ఎంతో ఉత్సాహంగా జరుగుతూ ఉన్నాయి. ఇరవై ఆరు జిల్లాల మహాసభలు పూర్తయిన తర్వాత మన సిపిఐ రాష్ట్ర ఇరవై ఎనిమిదవ మహాసభలు ఆగస్టు ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై తేదీల్లో ఒంగోలు నగరంలో ఘనంగా జరుపుకోబోతా ఉన్నాం. ఇరవయో తేదీ నుండి ప్రజానాట్య మండలి కళారూపాలు కూడా అక్కడ పెద్ద ఎత్తున జరుపుకుంటా ఉన్నాం. అన్ని రాష్ట్రాల్లో కూడా మహాసభలు పూర్తయిన అనంతరం మన భారత కమ్యూనిస్ట్ పార్టీ జాతీయ ఇరవై ఐదవ మహాసభలు మరి చండీగఢ్ నగరంలో పెద్ద ఎత్తున జరుపుకోవడానికి ఏర్పాట్లు చేసుకుంటా ఉన్నాం. ఇవాళ దేశవ్యాప్తంగా మళ్ళీ కమ్యూనిస్ట్ పార్టీని మరింత పోరాటాలకు సమాయత్తం చేయడానికి ఈ మహాసభలు ఎంతో ఉపయోగపడతాయని చెప్పి కూడా భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ మహాసభలకు కూడా ఎనలేని ప్రాధాన్యత ఉందని మనవి చేస్తూ ఉన్నా. భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆవిర్భవించి రేపు డిసెంబర్ ఇరవై ఆరో తేదీ నాటికి వంద సంవత్సరాలు, హండ్రెడ్ ఇయర్స్ శతవార్షికోత్సవం జరుపుకుంటా ఉన్నాం. కామ్రేడ్స్ అవునన్నా కాదన్నా భారతదేశంలో వంద చరి సంవత్సరాల చరిత్ర కలిగిన పార్టీలు రెండే రెండు రాజకీయ పార్టీలు, ఒకటి భారత జాతీయ కాంగ్రెస్, రెండు భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ. ఏదో మామూలు చరిత్ర కాదు. ఈ దేశాన్ని బ్రిటిష్ వాడు పరిపాలించే కాలంలో వారి దుర్మార్గాలకు వ్యతిరేకంగా, దోపిడీకి వ్యతిరేకంగా ఆనాడు రోడ్డెక్కితేనే తీసుకుపోయి జైల్లో పెట్టేవాళ్ళు, ప్రాణాలు తీసేవాళ్ళు, క్రూరంగా హింసించేవాళ్ళు, అండమాన్ నికోబార్ సెల్యులర్ జైలుకు పంపేవాళ్ళు. అయినా సరే ఆనాడు మహాత్మా గాంధీ గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ పోరాడింది, ఎర్ర జెండా చేతబట్టుకొని సిపిఐ పోరాడింది. కాబట్టి వాళ్ళ గర్వంగా చెప్తా ఉన్నాం, రాజకీయ పార్టీలుగా మనం విప్లవకారులు సర్దార్ భగత్ సింగ్, చంద్రశేఖర్ ఆజాద్, అల్లూరి సీతారామరాజు లాంటి విప్లవకారులు పోరాటంలో పాల్గొని తమ ప్రాణాలు తృణప్రాయంగా అర్పించడం జరిగింది. అందుకోసం అలాంటి చరిత్ర కలిగిన పార్టీ తెలంగాణ సాయుధ పోరాటాన్ని జరిపి నాలుగు వేల ఐదు వందల మంది కమ్యూనిస్టులు రక్తదర్పణం గావించి పది లక్షల ఎకరాల భూములు పంచిన పార్టీ ఏకైక పార్టీ ఎర్రజెండా పార్టీ భారత కమ్యూనిస్ట్ పార్టీని గర్వంగా ఈ రోజుకి చెప్తా ఉన్నాం. దున్నేవాడికి భూమి దక్కాలి, పేదవాడికి ఇల్లు స్థలం కావాలి, ఉద్యోగం రావాలి, ఇల్లు కావాలి. ఈ సౌకర్యాల కోసం పోరాడిన పార్టీ కూడా మన పార్టీనే. ఈనాటికి కూడా పోరాడుతూ ఉన్నాం. అనంతపురం జిల్లాలో పెద్ద పెద్ద భూస్వాములకు వ్యతిరేకంగా, పెత్తందారులకు వ్యతిరేకంగా, బంజరు భూముల కోసం, శివాయి సాగు భూముల కోసం ఎన్నో పోరాటాలు చేశాం.
వీడియో యాది
ఆనాడు మన జిల్లాలో తరిమెల నాగిరెడ్డి గారు, నీలం రాజశేఖర రెడ్డి గారు, ఐదుకల్లు సదాశివం గారు, వికే ఆదినారాయణ రెడ్డి గారు వారు ఈ జిల్లాలో కమ్యూనిస్ట్ పార్టీని ఏర్పాటు చేసి పేద ప్రజానీకాన్ని అంతా కూడా కూడగట్టి పెద్ద ఎత్తున పోరాటం చేయడం జరిగింది.
వీడియో ఇదా? వీడియో ఉన్నాను అయిపోతేనే పోతేనే వస్తాను.
అలాంటి రాజకీయ పార్టీ ఇవాళ నేను కామ్రేడ్స్ మీకు అందరికీ ఒకటే గుర్తు చేస్తా ఉన్నా, స్వాతంత్ర పోరాట కాలంలో ఎట్లయితే మన నాయకులు పోరాడారో అదే పద్ధతుల్లో మళ్ళీ మనం పోరాటానికి సమాయత్తం కావాలి. ఈ దేశాన్ని కాపాడుకోవాలి, రాజ్యాంగాన్ని రక్షించుకోవాలి, లౌకికవాదాన్ని నిలబెట్టుకోవాలి, ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించుకోవాలి. ఆ దిశగా మనం అందరం కూడా ముందుకు సాగాలని కోరుతా ఉన్నా. నేను ఇక్కడ ఇక్కడే చదువుకు చదువుకునేటప్పుడు ఆనాడు ఏఐఎస్ఎఫ్లో ఉన్నాం మేమంతా. ఏఐఎస్ఎఫ్ లీడర్స్గా మేముంటే రాడికల్ స్టూడెంట్స్ యూనియన్ వాళ్ళు వాళ్ళు కూడా ఆర్ఎస్యు వాళ్ళు గోడల మీద రాసేవాళ్ళు. వాళ్ళు గో అందరం కూడా ఇక్కడ వేదిక పైన ఉన్న వాళ్ళు చాలా మంది ఒక్కసారి ఇట్లా చేతులు ఎత్తండి. ఏఐఎస్ఎఫ్లో మేమందరం కూడా ఉన్నాం. ఆర్ఎస్యు వాళ్ళు గోడ మీద రాసేవాళ్ళు. వాళ్ళని చూసి మేము నవ్వు అనుకునే వాళ్ళు ఏంద్రా వీళ్ళు ఇట్లా రాస్తున్నారని. వాళ్ళు ఏం రాసేవాళ్ళు అంటే గోడ మీద దొంగ ఓట్ల దొంగ నోట్ల రాజ్యం ఒక రాజ్యమా, దొంగ ముండా కొడుకులు ఏలే పాలన ఒక పాలన అని రాసేవారు. మళ్ళీ వినండి, దొంగ నోట్ల దొంగ ఓట్ల రాజ్యం ఒక రాజ్యమా, దొంగ ముండా కొడుకులు ఏలే పాలన ఒక పాలన అని రాసేవారు. వాళ్ళు అది రాస్తే ఎందుకు రా వీళ్ళు ఇట్ట రాశారు, ఇంత తీవ్రంగా రాశారే అని అనుకునే వాళ్ళం. కానీ ఇవాళ దేశంలో జరుగుతున్నవి చూస్తూ ఉంటే పక్కా దొంగ ఓట్ల పాలన, దొంగ నోట్ల పాలన. ఇవాళ నరేంద్ర మోడీ, అమిత్ షా అక్కడ కేంద్రంలో కుర్చీలో ఉన్నారంటే ఆ దొంగ నోట్లతోనే దొంగ ఓట్లతోనే ఇవాళ వాళ్ళు అక్కడ అధికారంలో ఉన్నారు. కామ్రేడ్స్, నిజంగా మన జిల్లా అనంతపురం జిల్లాలో మనం కూడా చూశాం. అనంతపురంలో పెద్దగా ఎవరు రిగ్గింగ్ చేయలేదు, కానీ తాడిపత్రిలో దివాకర్ రెడ్డి, ప్రభాకర్ రెడ్డి రిగ్గింగ్ చేసేవాళ్ళు. ఒకసారి పార్లమెంట్ ఎన్నికల్లో వాళ్ళు రిగ్గింగ్ చేస్తే దానిపైన ఆనాడు ప్రతిపక్షంలో ఉన్న తెలుగుదేశం పార్టీ, సిపిఐ, సిపిఎం, జనతాదళ్ అందరం కూడా కలెక్టరేట్ దగ్గర పెద్ద ఎత్తున ధర్నా చేశాం. ఆ ధర్నాకు చంద్రబాబు నాయుడు గారే కాదు, ఆనాడు ప్రతిపక్ష నేతగా ఉన్న స్వర్గీయ ఎన్టీ రామారావు గారు కూడా ఆ ధర్నాకు వచ్చి కలెక్టరేట్ దగ్గర ధర్నాలో పాల్గొన్నాడు. ఇక్కడున్న చాలా మంది గుర్తుంది ఆ రోజు జరిగింది. అదేవిధంగా పెనుగొండ ప్రాంతంలో సానే చెన్నారెడ్డి అక్కడ కూడా రిగ్గింగ్ చేసేవాడు. ధర్మవరం ప్రాంతంలో రిగ్గింగ్ చేసేవాళ్ళు, కడప జిల్లాలో రిగ్గింగ్ చేసేవాళ్ళు. రాయచోటి టౌన్లో అయితే పాలకొండ రాయుడు ఎవరిని ఓటర్లు రానిచ్చేవాడు కాదు, మున్సిపాలిటీలోనే రిగ్గింగ్ చేసేవాడు అతను. ఆ అదేవిధంగా కర్నూలు జిల్లాలో కప్పట్రాళ్ల వెంకటప్ప నాయుడు ఉండేవాడు. ఆ కప్పట్రాళ్ల వెంకటప్ప నాయుడు దేవనకొండ మండలంలో సగం గ్రామాల్లో విజయభాస్కర్ రెడ్డికి ఓట్లు వేయించేవాడు, సగం గ్రామాల్లో కేఈ కృష్ణమూర్తికి ఓట్లు వేయించేవాడు. ఒక్కరిని కూడా ఓటుకి రావద్దండమ్మా, మీకు ఆ పని ఏం లేదు, ఆ పని అంతా మేమే చేసి పెడతామని మొత్తం ఓట్లు గుద్దేవాడు. దాన్ని మనమంతా చెప్పేవాళ్ళం, ఇవాళ ఓట్ల రిగ్గింగ్ జరుగుతూ ఉంది, దుర్మార్గం జరుగుతూ ఉంది, ప్రజాస్వామ్యాన్ని పాతరేస్తా ఉన్నారని మనం చెప్పేవాళ్ళం. కానీ ఇవాళ వాళ్ళందరూ కూడా ఇవాళ దాసోహం అన్న తర్వాత మొత్తం దొంగ ఓట్లు రాయిస్తా ఉన్నాడు. ఒక్క బీహార్ రాష్ట్రంలో ఎన్నికలు జరగాలి, ఏడో మారుమూల ఒకే ఒక అసెంబ్లీ నియోజకవర్గంలో ఒక లక్ష రెండు వందల యాభై దొంగ ఓట్లు చేర్చారు. మహదేవ్పుర నియోజకవర్గంలో ఒక లక్ష ఓట్లు.